పేలున్నట్టయితే పిల్లలకి చాలా ఇరిటేషన్ అనిపిస్తుందండి. అస్తమానం తలలో చేపెట్టి గోక్కుంటూ ఉంటారు. వాళ్ళకి ఇబ్బంది, అలా ఉంటే మనకి కూడా ఇబ్బందే కదండి. తలలో పేలున్నా మీ అమ్మ చూడట్లేదా, పేలు కూడా చూడదా మీ అమ్మ అంటూ ఉంటారు పిల్లల్ని. సో అలా అనకుండా ఉండాలి అంటే మన పిల్లల తలలో పేలు ఉండకుండా నీట్గా ఉండాలంటే ఈ రెమెడీని అయితే మీరు ఖచ్చితంగా యూజ్ చేయాల్సిందే. సో చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ రెమెడీ అనమాట. మీరైతే వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి. హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన బ్లాగ్ ఏంటంటే కనుక మీ అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకు యూస్ఫుల్ అవుతుంది అంటున్నానంటే కనుక ప్రతి ఒక్కరి ఇంట్లోని పిల్లలు అనేది ఉంటారు కదండి. సో వాళ్ళకి యూస్ చాలా బాగా అవుతుంది అన్నమాట. ఈ వీడియోలో చూసేసేద్దాం. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మిస్ అవ్వకుండా వీడియోని చివరకు పూర్తిగా చూసేయండి. చూసిన తర్వాత మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మీరు ఇది ట్రై చేయండి. ట్రై చేసి మీకు వర్క్ అయిందా లేదా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు అలా కామెంట్ చేస్తేనే కదా ఎదుటి వాళ్ళు కూడా యూస్ చేస్తారు. సో చాలా చాలా యూస్ఫుల్ వీడియో అన్నమాట. మిస్ అవ్వకుండా చివరకు పూర్తిగా చూడండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన వీడియోస్ చూడండి, నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదామండి. సో లేట్ చేయకుండా మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో అంటే నేను రోజైతే చెప్పేస్తాను. సో ప్రతి ఒక్కరు యూజ్ చేయండి. యూజ్ చేసిన తర్వాత మీకు బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయి. సో ఇప్పుడున్న ఈ రోజులను బట్టి ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదండి, వాళ్ళకి తలలో పేలు అనేది పట్టేస్తూ ఉంటాయి కదా. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి పేలు అనేది కనిపిస్తూ ఉంటే మనకి చిరాగ్గా ఉంటుంది. వాళ్ళు ఎదుగుదలకి అంతగేం బాగోరండి, రేణింపు ఉండరు అన్నమాట పేలు అనేది. ఎందుకంటే వాళ్ళు తిన్నా తిన్నా అంటే వాళ్ళ పేలుకే పీల్చేస్తాయి అన్నమాట. సో పేలు పోవడానికి ఈ రోజు నేను చెప్పే అయితే రెమెడీ సూపర్ అంటే సూపర్ అండి. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే అన్నమాట. సో ఇంక లేట్ చేయకుండా రెమెడీ ఏంటనేది చెప్పేస్తాను చూసేయండి. మీరు చూడడమే కాదు, మీరు ట్రై చేయండి, మీ పిల్లల మీద ట్రై చేయండి, మీకు మంచిగా వర్క్ అవుతుంది. అలాగే మీరు వారం రోజులు అయితే కంటిన్యూగా యూజ్ చేయండి, మీకు రిజల్ట్స్ కనిపించకపోతే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసండి. ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా దానికి కావాల్సినవి ఏంటి అనేది చూసేద్దాం. ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇది ముద్దాత్ కపరం అండి. మనందరికీ తెలిసిందే కదా. ఇప్పుడైతే దీన్ని ఎవరు యూజ్ చేయట్లేదు ఎక్కువగానే. సో ఇప్పుడైతే ఇది చాలా మనకి బాగా పనిచేస్తుంది అనమాట. ఒంట్లోని వేడిని తగ్గిస్తుంది, అలాగే పేలు పోవడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. అయితే దీన్ని ఎలా యూజ్ చేయాలి అన్నది ఈరోజు మన వీడియో అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ముద్దాత్ కపరం అండి. సో మనకి బయట స్టోర్లో దొరుకుతుంది ఇది అయితే. సో ఇది తెచ్చుకోండి, చక్కగా తెచ్చుకుని దీన్ని మెత్తగా ఆయిల్లో మిక్స్ చేసుకోండి. కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసి ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోండి. అది మీరు మీ డైలీ మీ పిల్లలకి ఆయిల్ పెడతారు కదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు జడ వేస్తే ముందు ఆయిల్ పెడతారు కదా, అలా పెట్టినప్పుడు ఈ ఆయిల్ పెట్టండి.
మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో మీరు డైలీ యూజ్ చేసే ఆయిల్లో ఈ ముద్దాతి కపరాన్ని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని మీ పిల్లలకి రోజు జడ వేస్తారు కదా, అలా వేసినప్పుడు ఈ ఆయిల్ పెట్టండి. ముద్దాతి కపరం మిక్స్ చేసిన ఆయిల్ని పెట్టండి. సో మీరు అలా మిక్స్ చేసిన ఆయిల్ పెట్టినట్టయితే ఒక వారం రోజుల్లోనే మీ పిల్లల తలలో పేలు అనేది పోతాయండి. సో చాలా సింపుల్ కదండి. సో ఇంత సింపుల్ రెమెడీ మరి మీరు ట్రై చేయకపోతే ఎలా చెప్పండి? ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఈళ్ళు ఉంటాయి కదా, అవి చచ్చిపోయిన తర్వాత మీరు తీసేస్తే వచ్చేస్తాయండి. సో ఇంకా మనకి ఇలా యూస్ చేస్తూ ఉంటే పేలు అనేది ఇంకా రావండి అసలు. సో మీరైతే ఖచ్చితంగా యూస్ చేయండి. రిజల్ట్స్ నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు. నేనైతే ఇదే ట్రై చేస్తున్నాను అండి. వారం రోజుల తర్వాత నేను ట్రై చేసిన తర్వాత మీకు వీడియో తీసుకొచ్చాను. సో అప్పుడు ఏంటంటే నేను ట్రై చేయకుండా మీకు అయితే నేను చెప్పలేను కదా, మీకు చూపించలేను కదా. సో అందుకని నేనైతే చెప్పలేదన్నమాట. సో నేనైతే ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ అన్నమాట. సో ఇది ప్రిపేర్ చేసినప్పుడు నేను వీడియో తీయలేదండి, అందుకే మీకు క్లియర్గా చెప్తున్నాను. ఒక ముద్దాత్ కపరం తీసుకోండి, మెత్తగా పౌడర్లా చేసేసుకోండి. దాన్ని కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసేయండి. చాలా సింపుల్ కదండి. ఇది ఆయిల్ పెట్టిన తర్వాత హెడ్ బాత్ చేసేలా అని అడుగుతారేమో, అలా ఏం అక్కర్లేదండి. హ్యాపీగా మీరు ఉంచేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంతేకాదు దీనివల్ల యూజెస్సే కానీ నష్టం అయితే ఏమీ లేదండి. మనకి చలవ చేస్తుంది అన్నమాట. దీనివల్ల పేలు, ఈ వాసనకి పేలు కూడా పోతాయండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని, యూస్ అయిందని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా యూస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడున్న ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి పిల్లల తలలో కూడా పేలు ఉంటున్నాయి కదండి. పిల్లల ద్వారాగా మనకి కూడా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట పేలు. స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్కరికి ఉంటాయండి పేలు అనేది. సో వాటిని పోగొట్టాలంటే మనం తీయడానికి ఖాళీ ఉండదు, ఎందుకంటే పొద్దున్న వెళ్ళిపోయి సాయంత్రం వస్తారు పిల్లలు. ఇంకా తీయడానికి ఎప్పుడు ఉంటుంది? ఆదివారం ఉంటుంది. అలాగనే వాళ్ళు చూడనిస్తారా? ఆదివారం ఒక్కరోజే కదా మమ్మల్ని ఆడుకొని ఇవ్వాలంటారు. మనం ఏం చేస్తాం చెప్పండి? అవి చూడకపోతే ఇంకా ఇంకా పెరిగిపోతాయి కదా. అప్పుడు అలా పెరగకుండా మొత్తానికి పోయే అవకాశం అయితే దీని ద్వారాగా ఉందండి. సో ఇదైతే ముద్దాత్ కపరం మనకి కిరాణా షాప్లో దొరుకుతుంది. చక్కగా ఇది తెచ్చుకోండి, పౌడర్ చేసుకోండి, కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసుకోండి, తలకి అప్లై చేయండి. సో ఇదైతే మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అయ్యే వీడియోనండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసేయండి. ఇలాంటి రెమెడీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ముందుకి నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. సో చూస్తారు కదా. సో వీడియోస్ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ చేస్తే ఏమైందో చెప్పండి. సో మీలాంటిస్ అయితే వెళ్తాయి అన్నమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.